1999లో ఒక ఉప్పల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. పేదోళ్ళ కోసము కళ్ళు దుకాణంలో ఫైట్ చేసినప్పుడు 5 ఇస్సలు కావాలంటే ఇవ్వకపోతే నవ సంఘర్షణ పెట్టి 72 ఇస్సలు ఇప్పించిన. అదొక అసాధ్యం భారతదేశంలో. ఆ సక్సెస్ అయింది కాబట్టి అరే ఈ నవ సంఘర్షణ అనేది నాకు కలిసి వచ్చింది కాబట్టి ఆ పేరు ఇప్పుడు మళ్ళీ పెట్టుకున్నా. పోరాటం, జైలుకు పోయిన కళ్ళు దుకాణంలో సభ్యత్వం కావాలంటే జైలుకు పోవాల్సి వచ్చింది 3 సార్లు అటెంప్ట్ మర్డర్ కేసు. ఇదే ఉప్పల్ల సక్సెస్ అయింది. అది కథ.
నెక్స్ట్ మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది ఈ సర్వాయి పాపన్న 375వ జయంతి తర్వాత?
నెక్స్ట్ భారతదేశము 29 రాష్ట్రాలలో నేను కమిటీ వేస్తున్నా. ఎట్లాంటి కమిటీ వేస్తా అంటే 29 రాష్ట్రాలకు 12 మంది ముఖ్యమంత్రులను బీసీలను లిస్ట్ అవుట్ చేస్తున్నా. 12 మంది ముఖ్యమంత్రులు ఏ రాష్ట్రం? మధ్యప్రదేశ్, నాగ్పూర్, మహారాష్ట్రన, తమిళనాడు, కేరళ. 12 మంది బీసీ ముఖ్యమంత్రులు ఎవరు ఉండాలి అని చెప్పేసి వాళ్ళని లిస్ట్ తయారు చేస్తున్నా. 6 ఎస్సీలను ముఖ్యమంత్రుల లిస్ట్ తయారు చేస్తున్నా. 3 ఎస్టీలను లిస్ట్ తయారు చేస్తున్నా. 3 ఓసీలు, 3 మైనార్టీలకు కూడా ఇస్తా. జమ్మూ కాశ్మీర్ ఇస్తా, బీహార్ కూడా ఇస్తా. వాళ్ళది కూడా జనాభా ఉన్నది ఇక్కడ. మన స్వతంత్రం కోసం పోరాడినప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అన్ని కులాలై ఈ విధంగా ఒక రేషియో ప్రకారంగా ముఖ్యమంత్రి క్యాండిడేట్లు కూడా ఇవాళ ముఖ్యమంత్రి క్యాండిడేట్ చేస్తే 15 ఏళ్ళ నాడు ఆయన ముఖ్యమంత్రి కావాల్సింది ఆయన. అట్లాంటి ఫస్ట్ తెలంగాణలో ఏం చేసినా ఒక నవ సంఘర్షణ సమితికి ఒక యాదవ్ను, నిర్మల్ ఉంటాడు ఆయన, గజేంద్ర యాదవ్ను నువ్వు ముఖ్యమంత్రిని చేస్తావా, 57 ఏళ్ళు నేను నీకు, నువ్వు యాదవ్లకు ఇస్తా తెలంగాణ ముఖ్యమంత్రి అని చెప్పి తయారు చేసిన. ఇంకా 29 రాష్ట్రాలు తిరిగి ఎవరెవరు ముఖ్యమంత్రులు కాబోయే ముఖ్యమంత్రులు లిస్ట్ చేసి ఈ విధంగా లిస్ట్ అవుట్ చేసి నేను గ్రౌండ్ మీద పోతా.
నెక్స్ట్
అంతే కదా. ఓ హైదరాబాద్లో కూర్చొని తెలంగాణ కూర్చొని బీసీ అంటే కాదు ఇది. ఇది భారతదేశాన్ని ఓటర్స్కి పోవాలి, ఓట్లు వేసే దగ్గరకు పోవాలి. ఇప్పటికే ఢిల్లీలో నిరాహారదీక్ష చేసిన, పివి నరసింహారావు ఇట్లా నిరాహారదీక్ష చేసిన, మన భువనగిరిలో రావి నారాయణ రెడ్డి ఊర్లో నిరాహారదీక్ష చేసిన, ఆరుట్లలో చేసిన, ఇబ్రాహీంపట్ల, అట్లా గ్రామాలలో పోయి నిరాహారదీక్ష చేసినాం, ఇంకా కూడా చేస్తాం.
అంటే మనం బహుజన రాజ్యం స్థాపించే క్రమంలో అంటే బీసీ ఎంపీలు పెరగవచ్చు, బీసీ మంత్రులు పెరగవచ్చు, బీసీ ప్రధానమంత్రి కావచ్చు. ఆల్రెడీ బీసీ ప్రధానమంత్రి ఉన్నారని టాక్ ఉంది కదా.
బీసీ ప్రధానమంత్రి అంటే ఆయన అగ్రవర్ణాలు, ఆర్యులు, బాపనోళ్ళు, ఆర్ఎస్ఎస్ల చేతుల కీలుబొమ్మ. ఆయన నిజంగానే కష్టపడి పార్టీ పెట్టుకుని మన లెక్క స్వతంత్రంగా వచ్చినోడు కాదు. ఒక మామూలు కార్యకర్త నుంచి పైకి వచ్చిండు ఆయన. ఆయనకు హైకమాండ్ అనేది ఆర్ఎస్ఎస్ ఉంటుంది. ఆర్ఎస్ఎస్లో మనోభావాలు వేరే ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు చెప్పినోడే కావాలి, వాళ్ళ వ్యతిరేక. ఇప్పుడు వాళ్ళు ఆర్యులు అనేటోళ్ళు ఒక బ్రాహ్మణులు, వాళ్ళు పెట్టిన దాంట్లో దాదాపు 200 మంది ఎంపీలు ఉన్నారు బాపనోళ్ళు. ఇక్కడ లేరు తెలంగాణలో, నార్త్లో బాపనోళ్ళు ఉంటారు. మరి వాళ్ళ రాజ్యం పోతుంది కదా. రిజర్వేషన్ ఇచ్చినాక ఇంకేముంటుంది? ఇక్కడ 350 మంది బీసీలే అవుతారు. ఇంకా వాళ్ళు ఎక్కడ పోవాలి? రాజ్యం పోవడానికి ఈ కుర్చీ ఒట్టిగో వదులుతారా? బ్రిటిష్ వాడు ఒట్టిగా పోయిండా? పోరాటం చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు ఏముండరు. ప్రజలు ఓట్లేసి గెలిపియాలి ఇట్లాంటి పార్టీలకు. మా
అంటే నరేంద్ర మోడీ రబ్బర్ స్టాంప్ అంటారా?
రబ్బర్ స్టాంప్ కాకపోతే మరి రిజర్వేషన్ ఎందుకు చేయడు చెప్పు? ఆయన చేతిలో ఏమున్నది చెప్పుర్రి. ఆయనకు ఒకటే చెప్పురు, బిడ్డ నువ్వు మూడోసారి ముఖ్య ప్రధానమంత్రి అయినా నీ జాగాలో నువ్వు ఉండు, నీ జాగాలో నువ్వు ఉండు. ఒక లిమిట్స్ ఉంటాయి అందులో, ఆ లిమిట్లో ఆయన పనిచేయాలి. చెప్పు, మా బీసీ ప్రధానమంత్రి అయితే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలన్నా వద్దా? నువ్వే ఇస్తలేడంటే ఆయనకు వద్దని చెప్తున్నారు. ఈ బిల్లుకే ఆయన ఆటంకాలు పెడుతున్నాడు. 42% బిల్లు పెడితేనే ఆటంకాలు పెడుతున్నాడు. ఆయన చేతి ఉంటుంది కదా, ఆయన ఒక్కంది కాదు కదా పార్టీ, వందల మంది ఆయనటువంటి వాళ్ళు. అట్లా
అంటే నవ సంఘర్షణ సమితి అనేది బీసీలకు భవిష్యత్తులో ఒక ఫోర్స్ లాగా తయారయ్యే అవకాశం ఉందంటారు.
200% ఉంటుంది. మరి నేను ఫోర్స్ ఉన్నప్పుడు నా పార్టీ కూడా ఫోర్సే ఉంటుంది. నేను ఆ పార్టీలో ఈ పార్టీలో పనిచేస్తలేను కదా. ఈ కార్పొరేషన్ చైర్మన్ కావాలి, ఎమ్మెల్యే కావాలి, ఆర్ కృష్ణ ఇంట్లో పనిచేస్తాడు, అందులో రాజ్యసభ అడుగుతాడు, అలా చేస్తాడు, ఇంట్లో ఎమ్మెల్యే టికెట్ అడుగుతాడు. ఏమంటావు? ఆయనకు భగవంతుడు గతనే ధైర్యం ఇచ్చిండు, నాకు పెద్ద ధైర్యం ఇచ్చిండు. ఇంకా హిమాలయ పర్వతాన్నే కొడతా, ఏనుగు కుంభస్థలాన్నే కొడతా. తొందర ఏముంది, ఇప్పుడు 65 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా 20 ఏళ్ళలో ఎన్నడైనా ఉన్నాడు ఢిల్లీని రూల్ చేస్తా.
మిమ్మల్ని ఒక సీనియర్ రాజకీయ నాయకుడిలాగా చూశాము. ఒక మంచి ఒక బీసీ సర్వాయి పాపన్న స్ఫూర్తితో ముందుకు సాగుతున్న ఒక బీసీ దిగ్గజంగా చూశాము. సినీ రంగంలో కూడా మీ ప్రస్థానం ఏంటి?
సినీ రంగంలో సర్దార్ పాపన్న తీసిన డబ్బులు ఈ దయాలు ఉన్నాయనే సినిమా రెండో సినిమా తీస్తున్నా. రాబోయేది ఒక ఎటువంటిదంటే ఒక భార్గవ రాముడు సినిమా తీస్తున్నాను, అంటే పరశురాముడు సినిమా తీస్తున్నా, ఉద్ధమ్ సింగ్ సినిమా తీస్తా, పండుగ సాయన్న సినిమా తీస్తా, చరిత్రకారుల సినిమా తీస్తా. రాబోయే రోజులల్లా నిదానంగా చేయాలి సినిమా అంటే. ఫస్ట్ సారి 100 ఎకరాలు. అందుకే ఏదైనా నేను నిదానంగా చేస్తే హాలీవుడ్లో కూడా తీస్తా, హాలీవుడ్లో కూడా తీస్తా సినిమా. ఓపిక ఉన్నది. ఒక ఈత కొట్టేటోడు ఒక చిల్లర ఈత కొట్టినప్పుడు సముద్రంలో ఎందుకు కొట్టొద్దు? అట్లా ఇవన్నీ ప్రణాళిక ప్రకారంగా నాకు మంచి మంచి వాళ్ళు యాడ్ అయినప్పుడల్లా ముందుకు పోతుంటా, యాడ్ అయినప్పుడల్లా ముందుకు పోతుంటా. కావాలి కదా యాడ్. అరే జైహింద్ గౌడ్తో ఇప్పుడు రాజకీయం చేస్తున్నావు సంఘర్షణ. బీజేపీకి 2 సీట్లు ఉండే, మరి ఇలా 300 దాటినాయంటే వాళ్ళు పని చేస్తున్నారు కాబట్టి అలా పని వచ్చిర్రు. నాది కూడా విస్తరించాలి కదా. విస్తరించినప్పుడు అందరు మేధావులు సరే ఇది బీసీల ఉద్యమం బాగానే ఉంది, జైహింద్ గౌడ్ మాట మీద నిలబడతాడు పోయి అని చెప్పి రాంగా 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 అందరినీ చేస్తే గడిపోతులన్నీ ఒకటే తెచ్చి తాడు చేస్తాం, తాడు తయారు చేసి ఏనుగను బంధిస్తాం. ఇది కూడా అంతే రాజకీయం కూడా.
అండి, ఇండియన్ సమాజంలో మీ గెటప్ చాలా అరుదుగా కనిపిస్తుంది. మనం ఇక్కడ ఢిల్లీ పోయినా, ఆంధ్రప్రదేశ్ పోయినా, ఎక్కడ పోయినా సరే ఈ గెటప్లో ఏంటి?
ఇదేమో సిక్కు, ఈ బొట్టేమో హిందూ, విన్నావా? ఈ ఒకటే అందరినీ కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో ఈ గెటప్లోకి వచ్చింది. మీరు విభజిస్తున్నారు హిందూ అని ముస్లిం అని. వద్దు వద్దు, ఈ మతాల పంచాలు వద్దు, మాకు నచ్చదు ఈ మతాల పంచాది. వాళ్ళేమో నలుగురు పిల్లలని చేసుకోబట్టరి, 40 మందిని కనబట్టరి. మరి మీరు ఎక్కడ పోయిర్రా? ప్రధానమంత్రి పనిచేసేటోళ్ళు మీరు బయట రా ఎవరు కదా. నార్త్ ఇండియాలోనేమో ఫ్యామిలీ ప్లానింగ్ జరగలేదు, ఏమంటావు? సౌత్ జరిగింది, మా జనాభా తక్కువ అయిపోయింది సౌత్లో, నార్త్లో ఎక్కువైపోయింది. మరి ముస్లిం వాళ్ళు కొంతమందిని కంటున్నప్పుడు భారతదేశంలో మరి హిందువులకు ఈ విధంగా ఇబ్బంది ఇందిరాగాంధీ హయాంలో మీరు ఏం చేసిండ్రు? ప్రతిపక్ష నాయకులు ఏం చేసిండ్రు? కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు? గుడి కట్టుకొని కష్టపడి కోటి రూపాయలు పెట్టి గుడి కడితే ఆ ఇన్కమ్ మొత్తం గవర్నమెంట్ వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మరి ముస్లింలకు అట్లా లేదు. మరి ముస్లింలకు మేము 3 ఎమ్మెల్యే 3 ముఖ్యమంత్రులు ఇస్తాం, కానీ వాళ్ళకు ఏదైతే న్యాయం జరుగుతుందో, ఇప్పుడు మక్కా పోతుందంటే వాళ్ళకు టికెట్ ఇస్తారు. మరి హిందువులకు ఎందుకు ఇయ్యరా తిరుపతి పోతుంటే? ఏమంటావు? ఇవన్నీ ఏం చేసినంటే వాస్తవంగా అది ముస్లిం పార్టీ అని ఇప్పుడు అర్థమవుతుంది. మా ఇందిరాగాంధీ అంటే నాకు అభిమానం, ఆమె ఫోటో పెట్టిన, కానీ ముస్లింలకు ఎక్కువ చేసినారు, ఏమంటావు? అందుకే మేము ఇప్పుడు ముస్లింలకు 3 ముఖ్యమంత్రులు ఇచ్చినా కంట్రోల్ చేస్తాం. జనాభా ప్రకారంగా బిడ్డ ముగ్గురు అంటే ముగ్గురే ఉండాలి, ఒక భార్య అంటే ఒకటే భార్య ఉండాలి. ముస్లింలకు అన్యాయం చేయ లిమిట్స్ బిడ్డ, మీ జనాభా ఉంది, మీకు 3 ముఖ్యమంత్రులు రాసి పెడుతుంది.
అంటే కొన్ని లిమిట్స్ పెడతారు.
కానీ మీరు నలుగురిలో చేసుకుంటాం, ఐదుగురిలో చేసుకుంటాం నుండి పాకిస్తాన్ జెండా ఎత్తంటే వదిలిపెట్టా. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి లేడు, ఆయన నాకు మంచిగా చేస్తా. మీకు ముఖ్యమంత్రులు కావాలి కదా, 3 ఇస్తా. కానీ పిచ్చి పిచ్చి వేసాలి. ఇండియాలో కూర్చొని పాకిస్తాన్ జిందాబాద్ అంటే ఏం కథ ఇది? మూస్తారా వేరే దేశంలో? అట్లా అంటే చాలా మంచిది, చాలా పద్ధతిగా చేస్తా. కొంతమంది స్వార్థం కోసం కొంత ఉగ్రవాదం చేస్తారు, వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తా. ఉగ్రవాదం పిగ్రవాదం అన్ని తీసారు, మధ్యాహ్నం కూర్చోబెడతా. విన్నావా?
చివరిగా మీరు వేసే గెటప్ ఎంజీ రామచంద్రకి పోలిక కనిపిస్తుంది. అంటే వారు ఎందుకు డిఫరెంట్గా అనిపిస్తుంది?
సరే, నాకు కూడా ఏంటంటే నువ్వు నేను చెప్పినా కదా, ఈడ క్రిస్టియన్ ఉండు, ఈడ హిందూ ఉండు, ఈడ సిక్కులు ఉండు, అందరినీ నేను ఈ గెటప్లో చూపిస్తున్నా. అంటే మనమంతా ఒకటే అనే దాని మీద ఈ గెటప్కి వచ్చిన.
మీ పంత విప్లవాత్మకంగా ఉండబోతుందా, గాంధీ పద్ధతిలో ఉండబోతుందా?
గాంధేయ పద్ధతిలో చేస్తా. ఈ హత్యలు, ఈ ధర్నాలు చేయడం, బస్సులు తగలబెట్టడం, ట్రైన్లు తగలబెట్టడం, ఇవి నాతోటి కాదు. అట్లయితే ఏమవుతుందంటే కేసులు బుక్ అవుతాయి, కార్యకర్తల మీద కేసులు బుక్ అయితే వాళ్ళ జీవితం ఖరాబ్ అయిపోతుంది. అందుకే గాంధేయ పద్ధతిలో చేస్తా అట్లా.
ఓకే, ధన్యవాదాలు జైహింద్ గౌడ్ గారు. కెమెరామెన్.